ప్రకారం కూర్చున్నాడట. ఎవరు? యేసు ప్రభు. ఎందుకు కూర్చున్నాడు? ఎందుకు కూర్చున్నాడు? హాయిగా పని చేసుకుంటున్నారు, చక్కగా పని చేసుకుంటున్నారు, అందరూని భక్తిగా ఉన్నారు, హాయిగా కూర్చున్నాడట. కానీ ఎప్పుడైతే ఒక మనిషిని చంపడం ప్రారంభిస్తారో యేసు ప్రభు లేచి నిలబడతాడట. అపోస్తలుల కార్యాలు ఏడవ అధ్యాయము యాభై నాలుగు.
వారి మాటలు విని
వారు ఈ మాటలు విని కోపముతో మండిపడి అతను చూచి పండ్లు కొరికిరి.
కోపంతో
అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడై ఆకాశం వైపు తేరి చూచి దేవుని